నల్గొండ జిల్లా మంత్రి ఉంచుకొని కూడా మేము అంత ఇబ్బంది పడుతున్నాం సార్.
ఇష్టమైతే కొన్ని, లేకపోతే ఇప్పుడు ఆయన అంటున్నాడు, ఏయ్ రాత్రి తిరిగి ఇప్పుడు ఎందుకు వచ్చినా నువ్వు, మిల్లని తిరిగి వచ్చినావు, పో నీ ఇష్టం వచ్చిన కాడ అమ్ముకో పో అంటున్నాడు ఆయన, రాజేంద్ర కాంట్ ఆయన. రాత్రి ఒక రేట్ అయింది సరిగ్గా 10 వస్తాయి ఆగిండు. ఇప్పుడు నేను పోయి అడిగితే నువ్వు రాత్రి వచ్చినావు నాకు ఇయ్యలే అప్పుడు, ఇప్పుడు ఎవరు కొంతని ఓ ఈ మిల్లు ఆయన సార్, అవతల మిల్లు ఆయన.
మళ్ళీ పోయి తీసుకోవట్లే, వదిపో నువ్వు మిల్లని తిరిగి వచ్చినావు.
ఇప్పుడు ఆంచే నేను వాగ్దానం చేసి వస్తున్నా, మీరు వచ్చి అంటే నేను బండి కొనుక్కొస్తున్నా.
సిండికేట్ అయ్యారు సార్ మొత్తం, బాగా సిండికేట్ అయ్యారు.
1950 వేస్తారు సార్ రేటు.
అసలు ఇవాళ ఘోరం సార్.
1950, 2000.
రాత్రి 2500 అడిగింది, ఇప్పుడు 2400కు అమ్ముకొని పోయిండు ఇప్పుడే రైతు.
2650 రూపాయలు ఎంతులా
100 తగ్గించిండు, 100 తగ్గించిండు.
సార్ ఇప్పుడే ఇంటికి వెళ్ళింది. ఉదయం వచ్చి ఒక 30 ట్రాక్టర్లు కొని ఇంటికి వెళ్ళిండు. టిఫిన్ చేసిస్తాను,
ఏడిపోయిండు?
టిఫిన్ చేసిస్తాను పోయింది సార్. ఉదయం వచ్చి ఎర్లీగా వచ్చి 30 ట్రాక్టర్లు కొన్నాం.
30.
అవి పోస్తున్నాం. అవి అన్లోడ్ అయినాక మళ్ళీ కొన్ని తీసుకుంటాం.
ఎంత ఇస్తున్నావు రేటు?
టిఫిన్ చేసిన పోయిండు.
రేటు
రేటు 300 వేసింది సార్, నెంబర్ 1 ఉంటుంది.
300 ఎవరికి లేదు.
ఏ
300 పేపర్ ఉందా?
లోపల ఉంటుంది సార్.
ఏం సార్ అంత ఘోరం, 2250 అంటే అది ఏం సార్ అది?
లేదు లేదు, ఈయనే ఉన్నాం, ఈయనే ఆంధ్ర రేటు గురించి.
వెంకటేశ్వర డిఎస్ గారు
రైతులు.
ఈ మిల్లు పేరు ఏ పేరు? మహర్షి మిల్లు. అది మహర్షి మిల్లు ఎదురుగా రైతులందరూ ఇక్కడ రైతులందరూ ఉంటే నేను ఇక్కడ వాళ్ళతో మాట్లాడుతున్నా.
మార్చ్.
1900 2000 మధ్యలో కొందరు వీళ్ళు. నిన్న పొద్దున మీకు ఏం చెప్పినా నీకు జాయింట్ కలెక్టర్కు నిన్న పొద్దున మీకు ఏం చెప్పినా? నిన్న పొద్దున మీకు ఏం చెప్పినా? మరి ఎందుకు మార్చి మీద ఎందుకు కేసు పెట్టలేను? నిన్న పొద్దున 6 గంటలకు చెప్పినా నీకు.
పెట్టాలి సార్, పెట్టాలి.
నిన్న పొద్దున 6 గంటలకు చెప్పినా నీకు. నేను అనుకోకుండా ఏదో పూజ ఉంటే వచ్చిన ఊరికి వస్తే రైతులను చూసి ఆగినా. నాకు నిన్న మీకు చెప్పకుండా నాకు తెలిసి నాకు తెలియంగానే నీకు చెప్పినా లేదో నీకు 6 గంటలకు నీకు జాయింట్ కలెక్టర్కు నువ్వు వచ్చి నువ్వు రా, గంటలు వచ్చి మొత్తం ఈ మిల్లు గిల్లు మొత్తం క్లోజ్ చేయి. వీళ్ళకేం బాగా జాయింట్ కలెక్టర్ లైన్లో ఉండు, లైన్లో ఉండు. జేసీ గారు నమస్తే. పొద్దున మీకు చెప్పినా కదా 6 గంటలు మిర్యాల కూడా వచ్చి వీడు అడవులు. ఇప్పుడు మహర్షి మిల్లు దగ్గర ఉన్నా నేను. నా పక్కకి అందరు రైతులు 100 మంది మొత్తం స్పీకర్ ఫోన్ వింటున్నా మీరు చెప్పింది. నిన్న పొద్దున మీకు పొద్దున ఫోన్ చేసి నిన్న పొద్దున మీకు చెప్పినా నేనేం చెప్పినా నిన్న మీకు?